Hi viewers, welcome to Bhaskars area. AP Mega DSC పరీక్షలు అనేవి పూర్తయి మరి వీటికి సంబంధించినటువంటి ప్రాథమిక కీ విడుదలై రెస్పాన్స్ షీట్స్ కూడా అభ్యర్థుల యొక్క లాగిన్ లో విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి అభ్యర్థులు రెస్పాన్స్ షీట్స్ ను చూసుకున్న తర్వాత వారికి ఈ మెగా డిఎస్సి పరీక్షలో ఎంతవరకు మార్కులు రావచ్చు అనే ఒక ప్రాథమిక అంచనాకు రావడం జరిగింది. అయినప్పటికీ మరి బాగా ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు కూడా మరి వారికి ఉద్యోగం వస్తుందా రాదా అనే టెన్షన్ నెలకొని ఉన్న విషయం మనకు క్లియర్ గా అర్థమవుతుంది. దీనికి ప్రభుత్వం నిర్వహించినటువంటి పరీక్షల విధానం ఒక కారణమైతే, మరో కారణం మనకు వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కట్ ఆఫ్ ఇంత ఉండొచ్చు అంత ఉండొచ్చు అంటూ పేర్కొనడంతో మరి అభ్యర్థులు గందరగోళానికి గురవడంతో పాటు మరి ఆందోళనకు కూడా గురవుతున్న విషయాన్ని మనం గమనించవచ్చు. దీనంతటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. డిఎస్సి అభ్యర్థుల గుండె లబ్డబ్ లబ్డబ్ అంటూ వేగంగా కొట్టుకుంటోంది. తీవ్ర మనోవేదనలో అభ్యర్థులు. ప్రభుత్వ విధానాలే ఇందుకు కారణం. అదృష్టంపై ఆధారపడిన ఉపాధ్యాయ ఉద్యోగం, నార్మలైజేషన్ ప్రక్రియపై ఆందోళనలో నిరుద్యోగులు, మరింత ఒత్తిడికి గురి చేస్తున్న సోషల్ మీడియా. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఉపాధ్యాయ నియామక పరీక్షలు తీవ్ర ఉత్కంఠతను రేపుతున్నాయి. సహజంగా అభ్యర్థుల్లో పరీక్షలకు ముందు ఒత్తిడి, ఆందోళన ఉంటుంది. కానీ డిఎస్సి అభ్యర్థుల్లో మాత్రం పరీక్షల అనంతరం కూడా ఈ పరిస్థితి నెలకొని ఉంది. ప్రభుత్వం అవలంబించిన విధానాలు ఒక కారణం కాగా, సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు మరో కారణం. చాలా మంది అభ్యర్థులు అసలు ఏం జరుగుతుందో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. మొదటి నుంచి మరి మెగా డిఎస్సి పరీక్షలు గందరగోళంగానే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో చాలా ఏళ్ల నుంచి ఎన్నికల స్టంటుగా మారిన డిఎస్సి ప్రక్రియ 2024 ఎన్నికల సమయంలో మరోసారి హాట్ టాపిక్ అయింది. 5 ఏళ్ల తన పరిపాలన సమయంలో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు నామమాత్రపు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహించకుండా దిగిపోయారు. అంతకుముందు సీఎంగా అపార అనుభవం ఉన్న ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు బీఈడి, డిఈడి వంటి ఉపాధ్యాయ కోర్సులు చేసిన నిరుద్యోగుల పల్స్ నాడి పట్టాడు. ప్రతి ఎన్నికల సమయంలోనూ డిఎస్సి నిర్వహించి నిరుద్యోగులను తన వైపు తిప్పుకున్న అనుభవం ఉంది. తాను 2018లో నిర్వహించిన డిఎస్సి తర్వాత డిఎస్సి లేకపోవడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న నిరుద్యోగులకు తాను అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా మొదటి సంతకం కూడా డిఎస్సి మీదే పెడతానని బల్లగుద్ది చెప్పారు. అనుకున్నట్లుగానే ఎన్నికల్లో గెలవడం, మొదటి సంతకం డిఎస్సి ఫైల్ మీదే పెట్టడంతో నిరుద్యోగుల్లో కొత్త ఆశలు చిగురించాయి. అయితే టెట్ పేరుతో కొంత కాలయాపన చేశారు. టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అంటూ మరికొంతకాలం గడిపేశారు. ఇంతలోనే ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు పచ్చ జెండా ఊపడంతో వర్గీకరణ కోసం డిఎస్సిని మరింత ఆలస్యం చేశారు. దీంతో అభ్యర్థుల్లో తీవ్ర అసహనం కలిగి ప్రభుత్వం మీద నమ్మకం సన్నగిల్లింది. డిఎస్సి అభ్యర్థులు పుస్తకాలను మరోసారి అటకెక్కించారు. ఉన్నట్టుండి ఏప్రిల్ 20న సీఎం చంద్రబాబు నాయుడు బర్త్డే గిఫ్ట్ గా ఏకంగా షెడ్యూల్ తో పాటు నోటిఫికేషన్ కూడా ఇచ్చేశారు. ఇక్కడ ప్రారంభమైన అభ్యర్థుల టెన్షన్ ఇప్పటి వరకు కొనసాగడమే కాకుండా మరింత ఎక్కువైంది. చాలా మంది అభ్యర్థులు టెట్ మళ్లీ నిర్వహిస్తారని, టెట్ స్కోర్ పెంచుకోవచ్చని ఆశపడ్డారు. అంతేకాకుండా డిఎస్సి పరీక్షల సన్నద్ధతకు అతి తక్కువ సమయం ఇవ్వడంతో భారీ సిలబస్ ఉన్న కారణంగా తీవ్ర ఒత్తిడికి లోనయ్యారు. ఇదే సమయంలో జాతీయ స్థాయిలో నీట్ పరీక్షను నార్మలైజేషన్ ప్రక్రియలో కాకుండా దేశమంతా ఒకే పేపర్ పెట్టాలని ఆదేశించడంతో ఏపీలో కూడా డిఎస్సి పరీక్షలను ఒకే జిల్లా ఒకే పేపర్తో నిర్వహిస్తారని, దీనికి రీషెడ్యూల్ వస్తుందని, చదవడానికి మరింత సమయం దొరుకుతుందని భావించిన అభ్యర్థుల ఆశలను ప్రభుత్వం అడియాశలు చేసింది. అంతేకాకుండా కోర్టులో వేసిన ప్రతి కేసును ప్రభుత్వం ధీటుగా ఎదుర్కొని డిఎస్సిని నిర్వహించడానికి మొగ్గు చూపింది. దీంతో అరాకొరా ప్రిపరేషన్ తోనే అభ్యర్థులు పరీక్షలు పూర్తి చేశారు. ప్రశ్నార్థకంగా మారిన నార్మలైజేషన్ ప్రక్రియ ప్రస్తుతం అభ్యర్థులను ఒత్తిడికి, ఆందోళనకు గురి చేస్తున్న అంశం నార్మలైజేషన్. ఇప్పటికే టెట్ నార్మలైజేషన్ అనుభవాలను చూసిన అభ్యర్థులు ఆ ప్రక్రియపై నమ్మకాన్ని కోల్పోయారు. పరీక్షలకు ముందే అభ్యర్థులు తీవ్రంగా వ్యతిరేకించినా వారి ఆవేదనను పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. ప్రభుత్వం, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మొండి పట్టుదలతో ముందుకు పోయాడని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నార్మలైజేషన్ ప్రక్రియ శాస్త్రీయతను సుప్రీంకోర్టు సైతం ప్రశ్నించి జాతీయ నీట్ పరీక్షను రీషెడ్యూల్ చేసి దేశవ్యాప్తంగా అభ్యర్థులందరికీ ఒకే పేపర్ నిర్వహించమని ఆదేశించిన విషయాన్ని డిఎస్సి అభ్యర్థులు గుర్తు చేస్తున్నారు. రెస్పాన్స్ షీట్స్ చూసుకున్న తర్వాత మంచి మార్కులు వచ్చిన అభ్యర్థి సైతం తీవ్ర ఆందోళనలో మునిగిపోయాడు. నార్మలైజేషన్ వల్ల ఏ అభ్యర్థికి మార్కులు పెరుగుతాయో, ఏ అభ్యర్థికి మార్కులు తగ్గుతాయో అర్థం కాక తల గోక్కునే పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఎస్జిటి అభ్యర్థులకు ఏకంగా 10 సెషన్లకు పైగా పరీక్షలు జరగడమే కాకుండా మొదటి సెషన్ కు లాస్ట్ సెషన్ కు దాదాపు 25 రోజుల కాల వ్యవధి ఉండడంతో పరీక్షల విశ్వసనీయత, సప్రమాణతపై నీలి నీడలు నెలకొన్నాయి. అంతిమంగా ఉపాధ్యాయ ఉద్యోగం అదృష్టం మీద ఆధారపడి ఉందని ఏళ్ల తరబడి కష్టపడిన అభ్యర్థులు ఆవేదన చెందుతున్నారు. ఉద్యోగం వస్తుందో రాదో అనే తీవ్ర ఆందోళనలో ఉన్న అభ్యర్థులకు సోషల్ మీడియా పుండు మీద కారం చల్లుతున్నట్లు తయారైంది. ఒక్కొక్కరు ఒక్కోలా విశ్లేషణ చేస్తూ మరింత టెన్షన్ వాతావరణం సృష్టిస్తున్నారని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఏళ్ల తరబడి ఉపాధ్యాయ ఉద్యోగం కోసం వేచి చూసిన అభ్యర్థులకు పరీక్షల అనంతరం క్షణం యొక్క యుగంగా మారిందని ఆవేదన చెందుతున్నారు. మొత్తానికి మెగా డిఎస్సి సంబంధించినటువంటి టెన్షన్ అనేది అభ్యర్థుల్లో స్పష్టంగా కనిపిస్తోంది. మామూలుగా మెగా డిఎస్సి పరీక్షలు బాగా రాసినటువంటి అభ్యర్థులు, మంచి మార్క్స్ రెస్పాన్స్ షీట్ లో వచ్చినటువంటి అభ్యర్థులకు సైతం మరి ఈ తీవ్ర ఒత్తిడి అనేది ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. మరి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ విడుదలై ఫైనల్ మార్క్స్ తెలిసిన తర్వాత మరి ప్రభుత్వం మెరిట్ లిస్టులు విడుదల చేసి సెలక్షన్ లిస్టులు విడుదల చేసేంత వరకు ఈ ఒత్తిడి అనేది ఉంటూనే ఉంటుందనే విషయం మనకు క్లియర్ గా అర్థమవుతుంది. మరోపక్క సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వివిధ కథనాలు, వివిధ విశ్లేషణలు చూస్తూ మరి వాటిని చాలా మంది అభ్యర్థులు చూస్తూ చూస్తూ మరి ఇంకా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి మరి సోషల్ మీడియాలో వచ్చేటటువంటి సమాచారాన్ని కేవలం మరి ప్రాథమిక సమాచారంగా మాత్రమే తీసుకోవాలి తప్ప దాన్ని మనం తలకు ఎక్కించుకొని పూర్తి ఆందోళనకు లోనవ్వాల్సిన అవసరం ఉండదు. ఏ ఒక్కరు ఏది చెప్పినా కూడా ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ వచ్చేంత వరకు ఎవరు కూడా మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని కానీ లేదా ఖచ్చితంగా మీకు జాబ్ రాదు అని కానీ ఎవరు చెప్పలేరు. మనకి మెరిట్ లిస్ట్ అనేది విడుదలైన తర్వాత ఆటోమేటిక్ గా మనకే మరి ఉద్యోగం వస్తుందా రాదా అనేది క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. అంతవరకు వేచి ఉన్నట్టయితే అభ్యర్థులకు ఎటువంటి ఆందోళన ఉండదు. మొత్తానికి AP Mega DSC ప్రక్రియ చివరి అంకానికి చేరుకుంటుంది. మరి ఫైనల్ కి విడుదల చేసి మెరిట్ లిస్ట్ అనేవి విడుదల చేస్తే AP Mega DSC ప్రక్రియ ముగుస్తుంది. ఆగస్ట్ కల్లా మరి ఈ మెగా డిఎస్సి ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. మరి అదే విధంగా ఆగస్టుకే పూర్తయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ఇది ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.